దేవుని వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త 12వ అధ్యాయము 40వ వచనం. యోనా 3 రాత్రింబగళ్ళు త్రిమింగలము కడుపులో ఎలాగుండెనో అలాగూ మనుష్య కుమారుడు 3 రాత్రింబగళ్ళు భూగర్భములో ఉండును. చాలు. కాబట్టి యేసు ప్రభువారు ఎందుకు భూగర్భంలోకి వెళ్ళవలసి వచ్చింది? ఎందుకు శుక్రవారము శనివారము భూమిలో ఉండి ఆదివారం పునరుద్ధానుడిగా లెగవలసి వచ్చింది? ఎందుకు ఆ సిలువలో చనిపోవలసి వచ్చిందంటే పాపి అయిన మానవుణ్ణి రక్షించుట కొరకు, పాపి అయిన మానవుడికి పరలోక రాజ్యం ఇచ్చుట కొరకు, పాపి అయిన మానవుడికి స్వర్గ రాజ్యం ఇచ్చుట కొరకై, పాపి అయిన మానవుడికి పాపక్షమాపణ ఇచ్చుట కొరకై, పాపి అయిన మానవుడికి పరిశుద్ధాత్మ వరమిచ్చుట కొరకై ఆ కలువరి సిలువలో ప్రభువు చనిపోయి భూగర్భములోకి వెళ్ళవలసి వచ్చింది. భూగర్భములో 2 రోజులు పూర్తిగా ఉండి మూడో రోజు పునరుద్ధానుడుగా లెగవలసి వచ్చింది. అంటే శుక్రవారం చనిపోయి సాయంకాలము సమాధి చేయబడి శుక్రవారం రాత్రి, శనివారం ఉదయము, శనివారం రాత్రి ఉండి ఆదివారము పెందలకాడనంటే 5 గంటలకే ఉదయము లెగవలసి వచ్చింది. కాబట్టి మనల్ని దేవుడు ఎంతగా ప్రేమించాడో మనకు అర్థమవుతుంది. తేజోవాసులు నివసించే రాజ్యానికి మనల్ని తీసుకెళ్ళుట కొరకై, యుగ యుగాలు తరతరాలు ఆ రాజ్యంలో సంతోషించుట కొరకై, మనకు రక్షణ ఇచ్చుట కొరకై ప్రభు భూగర్భములోకి వెళ్ళవలసి వచ్చింది.